నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. సింగపూర్లో పర్యటించిన మంత్రి నారాయణ అమరావతి నిర్మాణానికి ఉపయోగపడే ప్రాంతాలపై అధ్యయనం. ఆత్మకూరులో ఆగస్టు 1, 2వ తేదీలలో మెగా జాబ్ మేళా. నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఆనం పిలుపు. నెల్లూరులో మున్సిపల్ కార్మికుల వినూత్న నిరసన. టెండర్లకు పాడె కట్టి దహన సంస్కారాలు. పల్లిపాలెంలో అగ్నికి దగ్ధమైన గానుగ మిల్లు, 10 లక్షల మేర ఆస్తి నష్టం. మహిళను మోటార్ బైక్తో ఢీకొట్టిన యువకులు, చికిత్స పొందుతూ మృతి. సింగపూర్లో మంత్రి నారాయణ పర్యటించారు. అమరావతి నిర్మాణానికి సంబంధించి సుస్థిర పట్టణాభివృద్ధికి ఉపయోగపడే పలు ప్రాంతాలను ఆయన అధ్యయనం చేశారు.
సింగపూర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడో రోజు పర్యటన కొనసాగుతోంది. ఈ పర్యటనలో సీఎంతో రాష్ట్ర మంత్రులు నారా లోకేష్. ఈ సందర్భంగా మంత్రి నారాయణ అమరావతి నిర్మాణానికి సంబంధించి సుస్థిర పట్టణాభివృద్ధికి ఉపయోగపడే పలు ప్రాంతాలను అధ్యయనం చేస్తున్నారు. సింగపూర్లోని పుంగోల్ పాయింట్ కేవ్ టౌన్షిప్ ను మంత్రి సందర్శించారు. పుంగోల్ పాయింట్ కేవ్ సింగపూర్లోని మొట్టమొదటి ఎకో టౌన్ అని మంత్రి తెలిపారు. సముద్ర తీరం, smart infrastructure, green mobility, community కేంద్రీకృతంగా నిర్మించిన హౌసింగ్ ప్రాజెక్టును స్థానిక అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. సుస్థిర పట్టణాభివృద్ధిలో నూతన విధానాలను పబ్లిక్ హౌసింగ్ కు అనుసంధానం చేయడానికి అవసరమైన వివరాలు అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో అమరావతి స్మార్ట్ సిటీలో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ అభివృద్ధికి వాతావరణ అనుగుణమైన ఇళ్ల నిర్మాణాలు, స్మార్ట్ వాటర్ మేనేజ్మెంట్కు సంబంధించి అధ్యయనం చేశారు. పుంగోల్ పాయింట్ కేవ్ నిర్మాణంలో తీసుకున్న పలు అంశాలు బ్లూ గ్రీన్ సిటీగా అమరావతి నిర్మాణానికి ఉపయోగపడతాయని మంత్రి నారాయణ భావిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఆత్మకూరులో ఆగస్టు 1, 2 తేదీల్లో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. గొప్ప సువర్ణ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
గ్రామీణ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనే ధ్యేయంగా ఆగస్టు 1, 2 తేదీల్లో ఆత్మకూరు ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహిస్తున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో ఆర్డీఓ పావనితో కలిసి జాబ్ మేళా ఏర్పాట్లను స్వయంగా పరిశీలించి అధికారులతో ఆనం సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారులకి మంత్రి పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు జాబ్ మేళా నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఇప్పటికే సుమారు 70 కంపెనీల ప్రతినిధులు మన యువతకు ఉద్యోగాలు ఇచ్చేందుకు ముందుకొచ్చాయని చెప్పారు. సచివాలయాల సిబ్బంది, మండల స్థాయి అధికారులు అందరూ సమన్వయంతో పనిచేస్తున్నారని ప్రశంసించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ యువ నాయకులందరూ వాలంటీర్లుగా జాబ్ మేళా విజయవంతానికి ముందుకొస్తున్నారని పేర్కొన్నారు. ఆత్మకూరు, ఉదయగిరి, కావలి, బద్వేలు, వెంకటగిరి నియోజకవర్గ నిరుద్యోగ యువత అందరూ ఈ గొప్ప సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఆనం పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కార్పొరేషన్ ద్వారా మెగా జాబ్ మేళా నిర్వహించాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు. గౌరవనీయులైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ నియోజకవర్గంలో అమలు చేయడానికి ఆగస్టు 1, 2 తారీఖులను నిర్ణయించుకున్నాం. ఇప్పటికే 70 కంపెనీల వాళ్ళు వచ్చి మేము మా దగ్గర ఉన్నటువంటి ఖాళీలని భర్తీ చేసుకోవడానికి ఇంటర్వ్యూలు నడుపుతాం. మీ ప్రాంతంలో ఉన్నటువంటి ITI, polytechnic, BTech, computer courses చదివినట్టు pass అయినటువంటి వ్యక్తుల్ని అప్లై చేయించండి అని చెప్పి చెప్పడం, దానికి మన ఆత్మకూరు ఆర్డీఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా పెట్టడం, డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ని కన్వీనర్గా పెట్టి ఇది పెద్ద కార్యక్రమాన్ని చేయడానికి కోఆర్డినేషన్ టీముల్ని, మండల స్థాయి అధికారుల్ని, సచివాలయ స్థాయి అధికారులందరినీ కూడా దీనిలో ఇన్వాల్వ్ చేసి చేస్తూ ఉన్నాం.
జూలై 31న మాజీ సీఎం జగన్ నెల్లూరు పర్యటనపై జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ దామోదర్ క్లారిటీ ఇచ్చారు. ఎవరైనా నియమ నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. జూలై 31న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఇన్ఛార్జి ఎస్పీ ఏఆర్ దామోదర్ మీడియా సమావేశం నిర్వహించారు. జగన్ పర్యటనకు ఆంక్షలు, బందోబస్తు, నియమ నిబంధనలు తదితర విషయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా దామోదర్ మాట్లాడుతూ మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలను జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారన్నారు. ఈ క్రమంలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు చేపట్టామన్నారు. ఎవరైనా నియమ నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఇన్ఛార్జి ఎస్పీ హెచ్చరించారు. ఈ సమావేశంలో డీఎస్పీలు, పోలీసులు పాల్గొన్నారు.
Good evening to everybody.
31st అంటే ఎల్లుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ex-CM of Andhra Pradesh, Nellore టౌన్కి విజిట్ చేస్తున్నారు. ఆ రోజు జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్తులో పరామర్శిస్తారు. అక్కడి నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళని కలిసి మళ్ళీ ఆయన ప్రోగ్రామ్ అది. దీంట్లో మనకు 10 o'clock నుంచి మధ్యాహ్నం 2 o'clock వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఈయన తరఫున మనకు లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు మనకు రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిక్వెస్ట్ ప్రకారం మనం కూడా వాళ్ళకి ఎక్స్సీఎం గారు ఇలాగా వస్తున్నారు ప్రోగ్రామ్కి, ఆయన పరామర్శ కోసం వస్తున్నారు, అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటికి వస్తున్నారంటే మనం ఆ క్వశ్చనరీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రోగ్రామ్ వివరాలన్నీ కూడా ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, ఎటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ అని అడగడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు ఈ పరామర్శ అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి రావడం జరుగుతుందని చెప్పారు. ఎటువంటి జన సమీకరణ చేయట్లేదని కూడా వాళ్ళు చెప్పారు. ఇది ప్యూర్లీ ఈ రెండు ప్లేసెస్లో విజిట్ చేస్తారన్నారు. త్రూ హెలికాప్టర్ ద్వారా వస్తున్నారు. అందుకని జైలుకి ఫస్ట్ వస్తున్నారు కాబట్టి జైలు దగ్గర హెలిప్యాడ్ని అరేంజ్ చేయడం జరిగింది. దగ్గరగా ఉంటుంది, సెక్యూర్డ్ ప్లేస్ కూడా అక్కడ. సో జైలు దగ్గర డిటిసి దగ్గర ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్లో అరౌండ్ 10:30 11 మధ్యలో అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడ మనం ఒక లిమిటెడ్ మెంబర్స్కే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. 10 మెంబర్స్కే మనము పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ 10 మెంబర్స్ని కూడా ఐడెంటిఫై చేసి లోపల తీసుకోవడం జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి జైలు పక్కనే ఉంది, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో అక్కడ వెళ్తే అక్కడ ముగ్గురుకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది జైలు మాన్యువల్ ప్రకారం. వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ మిగతా వెహికల్స్ కానీ అక్కడ రెస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి ఆ ఏరియాలో ఎవరు కూడా ప్రైవేట్ పర్సన్స్ కానివ్వండి, పబ్లిక్ గ్యాదరింగ్ అక్కడ ఎవరు రావడానికి వీల్లేదు. వస్తే వాళ్ళ మీద పక్కా పర్మిషన్ లేదు కాబట్టి వాళ్ళని చట్ట ప్రకారం వాళ్ళందరి మీద కేసులు కట్టడం ఇవన్నీ జరుగుతుంది.
సూళ్లూరుపేటలో శ్రీ చెంగాలమ్మ అమ్మవారిని ఇస్రో చైర్మన్ నారాయణన్ దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. GSLV F-16 rocket ప్రయోగం విజయవంతం కావాలని అమ్మవారిని ఆయన కోరుకున్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయాన్ని మంగళవారం ఇస్రో చైర్మన్ నారాయణన్ దర్శించి పూజలు చేశారు. రేపు శ్రీహరికోట నుండి జరగనున్న GSLV F-16 rocket ప్రయోగం నేపథ్యంలో ఇస్రో చైర్మన్ నారాయణన్ చెంగాలమ్మను దర్శించి ప్రయోగం విజయవంతం కావాలని కోరుకున్నారు. ఆయనకు ఆలయం వద్ద ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి స్వాగతం పలికారు. అనంతరం ఇస్రో చైర్మన్ చెంగాలమ్మను దర్శించి పూజలు చేశారు. దర్శనం అనంతరం ఆలయ ఆస్థాన మండపంలో ఇస్రో చైర్మన్ కు ఈవో ప్రసన్న లక్ష్మి చేతుల మీదుగా ఆలయ మర్యాదలు అందించారు. మాజీ ఆలయ ట్రస్టు సభ్యులు ఆకుతోట రమేష్ మర్యాద పూర్వకంగా ఇస్రో చైర్మన్ ను కలిశారు. ఈ సందర్భంగా ఇస్రో చైర్మన్ నారాయణన్ మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు మధ్యాహ్నం 2:10 కు రాకెట్కు కౌంట్ డౌన్ ప్రారంభమవుతుందన్నారు. వాతావరణ సమాచారం అందించడంలో నిసార్ ఉపగ్రహం అత్యంత కీలకంగా పనిచేస్తుందన్నారు. ఇస్రో చైర్మన్తో పాటు Vikram Sarabhai space centre director Unni Krishnan Nair, SHAR group manager Gopikrishna కూడా ఉన్నారు.
We are going to have a important mission. The GSLV F-16 NISAR mission is planned tomorrow evening 5:40 p.m. And this mission is a joint mission of Indian Space Research Organization and the JPL NASA. JPL NASA has delivered a payload called L-band synthetic aperture radar payload along with a unfurlable antenna, and ISRO Center SAC Ahmedabad has realized a S-band synthetic aperture radar payload, and using the both the payloads we have built a satellite, a very prestigious, technologically complex, technologically advanced, technologically important NISAR, NASA ISRO synthetic aperture radar satellite. This satellite will be lifted off using our indigenous the GSLV vehicle, GSLV Mark II vehicle. This is the 18th rocket of the GSLV Mark II with the 12th indigenous cryogenic stage. And this satellite will be used for the Earth observation and including the disaster management aspects. And every once in 12 days, the satellite will totally scan the entire globe, and this data will be utilized by the global community for various applications. And tomorrow is the 102nd launch from Sriharikota, and all the efforts are put and every activity is geared up. And today evening 2 hours 10 to 10 p.m. we are going to start the launch countdown activities for a targeted launch of 5:40 p.m. tomorrow. And along with me, the important director, the director of the Vikram Sarabhai, the mother center of ISRO, Dr. Unnikrishnan Nair is also there, and all my various colleagues and family members are here on this occasion.
నెల్లూరులో మున్సిపల్ కార్మికులు వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. టెండర్లకు పాడికట్టి కాంట్రాక్టర్ల వ్యవస్థకు అంత్యక్రియలు, దహన సంస్కారాలు నిర్వహించారు.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న సమ్మె పోరాటంలో భాగంగా 15వ రోజు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. టెండర్లకు పాడికట్టి కాంట్రాక్టర్ల వ్యవస్థకు అంత్యక్రియలు, దహన సంస్కారాలు నిర్వహించారు. స్థానిక బాలాజీనగర్ సిపిఎం ఆఫీసు సెంటర్లో కార్మికులంతా పాడికట్టి మహిళలు ఏడుస్తూ ఆర్తనాదాల మధ్య కార్మికులు పాడిని ఎత్తుకున్నారు. శంకు ఊదుతూ, గంట కొడుతూ, సాంబ్రాణి వేస్తూ వాస్తవ అంత్యక్రియలు తలపించేలా కార్యక్రమాన్ని మున్సిపల్ కార్మికులు నిర్వహించడం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రతువును చూసేందుకు తిలకించే ప్రజలందరూ విస్తుపోయి నిలబడి చూడడం గమనార్హం. టెండర్లు గోవిందా, కాంట్రాక్టర్లు గోవిందా గోవిందా అంటూ నినాదాలు చేస్తూ బాలాజీనగర్ సిపిఎం సెంటర్ నుంచి బయలుదేరి అన్నపూర్ణ అపార్ట్మెంటు సెంటర్ మీదుగా జ్యోతిరావు పూలే విగ్రహం వద్దకు వెళ్లి పాడిని దించి నిరసన తెలియజేశారు. అక్కడి నుండి బయలుదేరి సర్వేపల్లి కాలువ వద్దకు వెళ్లి పాడిని కాలువలో పడేసి దహన సంస్కారాలు చేశారు. మున్సిపల్ కార్మికులు నిర్వహించిన అంత్యక్రియల కార్యక్రమం చూపరులను ఆకట్టుకోవడంతో పాటు ఒకింత ఆశ్చర్యానికి గురిచేసింది. తమ కడుపులు కొట్టడం మాని ఇకనైనా టెండర్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం మోహన్ రావు, సిఐటియు నాయకులు జి నాగేశ్వరరావు, కొండా ప్రసాద్, కత్తి శ్రీనివాసులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి కె పెంచల నర్సయ్య, సిఐటియు నాయకులు P Suryanarayana, Sudhakar, KV Shivaji, municipal workers union నాయకులు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
కాంట్రాక్టర్లు, టెండర్లు, కాంట్రాక్టర్లు, కొట్టద్దు కొట్టద్దు కార్మికుల కడుపులను. కాంట్రాక్టులకి, టెండర్లకి. కాంట్రాక్టులు సోదరులారా, ఇంత ఘనంగా ఎవరికి అంతిమ వీడ్కోలు జరగదు. బంధుమిత్రులతో జరుగుతా ఉంది, రక్త సంబంధికులు అందరూ ఉన్నారు ఈడ. కాంట్రాక్టర్లు.
ఈ నెల్లూరు కార్పొరేషన్లో గత 15 రోజుల నుంచి సమ్మె కొనసాగుతూ ఉన్నది. ఈ సమ్మె జీతాలు పెంచమని కాదు, మాకు అదనపు సౌకర్యాలు కల్పించమని కాదు. ఇప్పుడు ఎవరైతే మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నారో ఈ కార్మికుల్ని ఈ మున్సిపాలిటీ ఆధ్వర్యంలోనే కొనసాగించండి. మమ్మల్ని కాంట్రాక్టర్లకు అప్పగించొద్దు, టెండర్లు పిలవద్దు. 9వ వార్డులో పిలిచినటువంటి టెండర్ని రద్దు చేయాలి. ఇది డిమాండ్. ఈ డిమాండ్ కోసం 15 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి ఈ సమ్మెని పరిష్కారం చేసేటువంటి దానికి టైం లేదు. మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. ఎందుకంటే సింగపూర్లో పర్యటనలు చేస్తే కాంట్రాక్టర్లతో ఒప్పందం చేసుకుంటే బాగా కాంట్రాక్టులు వస్తాయి, డబ్బులు వస్తాయి, ఇతర కమిషన్లు వస్తాయి. అందుకని ఆ కాంట్రాక్టుల ఒప్పందంలో ఉన్నారు మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు. ఇక్కడ మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కరించేదానికి సిద్ధంగా లేడు. ఈరోజు చర్చలకు పిలిచి మున్సిపల్ కమిషనర్ సైతం ఏం చెప్తారు, టెండర్లను రద్దు చేసే విషయం కాకుండా మిగతా విషయాలు మాట్లాడండి అని చెప్తారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు. 2019 ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ఎట్ట బుద్ధి చెప్పారో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. 151 సీట్లు వచ్చినటువంటి వాళ్ళు 175 సీట్లు ఎందుకు రావన్నటువంటి వాళ్ళని ఎట్ట ఇంటికి పంపించారో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. మళ్ళా తిరిగి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. 9వ వార్డులో టెండర్ని రద్దు చేయాలని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ శవయాత్రని ఈరోజు నిర్వహించడం జరిగింది, పాడి కట్టడం జరిగింది. నిజంగా ఈ ప్రభుత్వానికి పాడి కట్టే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు ఇదే పద్ధతి కానీ కొనసాగితే ఇది నమూనా శవయాత్ర, ఇది నమూనాగా పాడి కట్టడం జరిగింది. శాశ్వతంగా మీకు పాడి కట్టే రోజు వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
పల్లిపాలెంలో గానుగ మిల్లు దగ్ధమైంది. సుమారు 10 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు బాధితుడు వెంకటరమణయ్య తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
యంత్రాలు, సామాన్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. వివరాల్లోకి వెళితే సంగమండలం పల్లిపాలెం వద్ద వెంకటరమణయ్య అనే యజమానికి సంబంధించిన వేరుశనగ గానుగ మిల్లు దగ్ధమైంది. అర్ధరాత్రి మిల్లులో మంటలు వస్తుండటంతో అటుగా వెళ్తున్న స్థానికులు యజమానికి సమాచారం అందించారు. వెంటనే యజమాని మిల్లు వద్దకు చేరుకుని స్థానికులతో కలిసి మంటలను అదుపులోకి తెచ్చారు. మిల్లులో యంత్రాలు, వేరుశనగ పప్పుతో పాటు మిల్లుకి సంబంధించిన పలు సామాన్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. 10 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని యజమాని వాపోయారు. ఎవరో కావాలని తగలబెట్టారని, ప్రమాదవశాత్తు జరిగింది కాదని యజమాని ఆరోపించారు. బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి దర్యాప్తు చేపట్టారు.
నమస్కారం, మాది పల్లిపాలెం. నేను గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడ మిల్లు పెట్టుకుని వేరుశనగ మిల్లు, ఆయిల్ మిల్లు గానుగా పెట్టుకుని ఉన్నాను. రాత్రి 9 గంటల దాకా ఇక్కడే ఉండి తాళాలు వేసుకొని వెళ్ళాను, లైట్లు బయట లైట్లు వేసుకొని. నైట్ మా ఊరు అబ్బాయి మోటార్ కాడి పోయి అబ్బాయి ఒక అతను పెళ్లికి పోయి వస్తా చూసి నీ మిల్లులో ఇట్లా మంటలు అవుతున్నాయని ఇంటికి వచ్చి లేవగొట్టాడు. నేను ఆ టైం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత 2:30 గంటలకి నన్ను లేవగొట్టినాడు. 10 నిమిషాల్లో ఇక్కడికి వచ్చేలేక మొత్తం అప్పటికే తగలబడిపోయేసింది. వచ్చి మా ఊర్లో 10 మందిని తీసుకుని వచ్చి బిందులతో కాలువలో నీళ్లు తీసుకుని వచ్చి ఆర్పినాం. అన్నీ 10 లక్షలు పైన వచ్చేసి ఆయిల్ మిల్లు, వేరుశనగ మిల్లు, ఆయిల్ వచ్చేసి 300 లీటర్ల పైన పోయింది. వేరుశనగ కాయలు వచ్చేసి ఒక
AP municipal workers and employees union నాయకులు కార్మికులతో కార్పొరేషన్ కమిషనర్ నందన్ చర్చలు జరిపారు. పలు విషయాలను వారు కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. మంత్రితో చర్చించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కార్మికుల కడుపు కొట్టే టెండర్లను రద్దు చేయాలని గత 15 రోజులుగా నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో municipal commissioner YO Nandan, AP municipal workers and employees union నాయకులు కార్మికులతో తన ఛాంబర్లో చర్చలు జరిపారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని యూనియన్ నాయకులు కమిషనర్కి తెలియజేశారు. కార్మికుల సమస్యల్ని వెంటనే మంత్రి పొంగూరు నారాయణ దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా పరిష్కరించాలని కమిషనర్ని కోరారు. మంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు కత్తి శ్రీనివాసులు, మాదాల వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ కాంట్రాక్టర్ల జేబులు నింపేదానికోసం కార్మికుల కడుపులు కొట్టొద్దన్నారు. వెంటనే అధికారులు మొండిపట్టు వీడి కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని కోరారు. సమస్యల్ని పరిష్కరిస్తే సమ్మెను విరమించేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని తేల్చి చెప్పారు.
కమిషనర్ గారు పదే పదే చెప్తున్నారు, మేము చర్చలు పిలుస్తా ఉన్నాను రావడం లేదని. ఇది అవాస్తవం. మమ్మల్ని ఏ క్షణం పిలిచినా ఏ టైంలో పిలిచినా మేము వస్తాము. దాంట్లో ఎటువంటి ఎన్నిసార్లు పిలిచినా వస్తాం. రోజుకు 10 సార్లు చర్చించమన్నా కానీ వస్తాం. ఎందుకంటే సమస్య పరిష్కారం కావాలని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం. వాళ్ళది వచ్చి లాభాలు, కాంట్రాక్టర్లు లాభాలు, అది వాళ్ళ పరిస్థితి. ఇది ఆకలి దప్పులు, రోజు కూలి ఏ రోజుకు ఆ రోజు పని చేసుకొని తినేటటువంటిది కార్మికుల పరిస్థితి. కాబట్టి కమిషనర్ గారికి మేము ఒకటే చెప్పాం, మినిస్టర్ గారు పైలట్ ప్రాజెక్టు ఇవన్నీ అని అన్నారు. పైలట్ ప్రాజెక్ట్ చేయండి, ఆప్కాస్ కార్మికులతోనే చేయండి, ఉన్న పద్ధతిలోనే చేయండి, కాంట్రాక్టర్లు టెండర్లు వద్దని చెప్పాము. అట్లాగే మరొక అంశం ఏంటంటే, రాష్ట్రమంతా ఒక విధి విధానాలు పాలసీ ఇవన్నీ అమలైన తర్వాత అదేమీ లేకుండా ఇలా అంటే ఏదైనా కానీ ఉన్న పద్ధతుల్లో చేయమన్నాం. అది మంత్రి గారితో మాట్లాడి చెప్తానని అన్నారు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. 14 రోజుల నుంచి పనులు లేవు, వాళ్ళ కుటుంబాలు పస్తులు ఉంటున్నాయి, ప్రజారోగ్యం దెబ్బతిని నగర ప్రజలందరూ కూడా ఎక్కడ చెత్త అక్కడ పేరుకోబోయి వైరస్లు ఎన్నిటితో అల్లాడుతున్నారు. ప్రజారోగ్య దృష్ట్యా, నగర ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా, కార్మికుల శ్రేయస్సు దృష్ట్యా వీలైనంత త్వరగా దీన్ని పరిష్కరించండి, మొండి పట్టు పట్టద్దు, దయచేసి కమిషనర్ గారు ఆలోచించండి, మీరు మంత్రి గారికి తెలియజేయండి అని కార్మికులు వేడుకున్నారు. మేము కూడా అదే తెలియజేశాం.
వసతుల కల్పనలో పోలంగారిపల్లి, దేవరాజు సూరాయపల్లి గ్రామానికి హైవే నిర్వాసితులు తీవ్ర అన్యాయం చేశారని గ్రామస్తులు మానవహారం చేసి నిరసన చేపట్టారు. దీంతో రహదారిపై కిలోమీటర్ మేర అరగంట పాటు వాహనాలు నిలిచిపోయాయి.
నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం దేవరాజు సూరాయపల్లి గ్రామం వద్ద నేషనల్ హైవే 167 బీజీ నిర్మాణ పనుల్లో సుమారు 8 గ్రామాలకు ప్రధాన కూడలికి మౌలిక వసతుల కల్పనలో హైవే నిర్వాసితులు అన్యాయం చేశారని గ్రామస్తులు నిరసన చేపట్టారు. దీంతో రహదారిపై కిలోమీటర్ మేర అరగంట పాటు వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 167 బీజీ జాతీయ రహదారి కారణంగా తాము తీవ్రంగా ఇబ్బందులను పడుతున్నామన్నారు. నిత్యం 8 గ్రామాల ప్రజలు పోలంగారిపల్లి కూడలికి వస్తుంటారన్నారు. ఉదయగిరి నుంచి సీతారామపురం వరకు సర్వీస్ రోడ్లు, డ్రైనేజీల ఏర్పాట్లను అన్ని గ్రామాల్లో సక్రమంగా నిర్వహించి తమ గ్రామ కూడలిలో మాత్రం పట్టి పట్టనట్లు వ్యవహరించి మౌలిక వసతుల కల్పనలో తీవ్ర జాప్యం చేస్తున్నారన్నారు. రహదారి దాటేందుకు సరైన ఏర్పాట్లు లేకపోవడం, లైటింగ్ సమస్యల కారణంగా ప్రతినిత్యం యాక్సిడెంట్లు అవుతున్నాయన్నారు. నేషనల్ హైవే నిర్వాసితులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సమస్య తీరలేదన్నారు. ఉన్నతాధికారులు స్పందించి రహదారి విస్తరణ చేపట్టి లైటింగ్ సమస్యను పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, టీడీపీ మండల కోఆర్డినేటర్ చింతల శ్రీనివాసులు, నెమళ్లదిన్నె సర్పంచ్ రామచంద్రయ్య, టీడీపీ నాయకులు సుమన్, స్థానిక యువత, ప్రజలు పాల్గొన్నారు.
మా నెమలదిన్న పంచాయతీలో గంగవరం రెవెన్యూ పరిధిలోకి వచ్చేటువంటి ఈ పోలంగర్పల్లి సెంటర్ అనేది దాదాపు 8 గ్రామాల ప్రజలకు రాకపోకలు జరిగే సెంటర్ అంటే ఇది. ఈ సెంటర్కి కనీస వసతులైనటువంటి లైట్లు ఏర్పాటు చేయలేదు, అలాగే ఫుట్పాత్ ఏర్పాటు చేయలేదు. కనీసం ఈ హైవే మీద ఈ సెంటర్లో స్పీడ్ లిమిట్ కానీ 80కి పెంచున్నారండి. ఇదే పోలంగర్పల్లి సెంటర్లో ఇప్పటికీ 4 యాక్సిడెంట్లు జరిగి ఉన్నాయి. ఎన్హెచ్ఏఐ వారు ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ యాక్సిడెంట్లను నివారించాలి. అలాగే వచ్చేసి 8 గ్రామాల ప్రజలకు రాకపోకలకు రోడ్డు వైండింగ్ చేసేసి వసతులు మంచిగా ఏర్పాటు చేయాలి అనేసి ఈ ఎన్హెచ్ఏఐ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఉదయగిరి నుండి సీతారాంపురం వరకు వెళ్లే రహదారిలో అన్ని గ్రామాలకు వెళ్లే రహదారులన్నీ శుభ్రంగా చేసి పెట్టి ఉన్నారు. కేవలం పోలంగారపల్లి సెంటర్లో మాత్రమే కనీస వసతులు కూడా ఏర్పాటు చేయలేదు. దీన్ని ఎన్హెచ్ఏఐ వారు ఖచ్చితంగా గమనించి అన్ని వసతులు ఏర్పాటు చేసి రోడ్డు వైండింగ్.
వేదాయపాలెం సీఐపై వెంటనే చర్యలు తీసుకోవాలని కావలి సిఐటియు నేతలు డిమాండ్ చేశారు. కార్మికుల పోరాటానికి మద్దతుగా పట్టణంలో ర్యాలీ నిర్వహించారు.
న్యాయమైన తమ డిమాండ్లను పరిష్కరించాలని మున్సిపల్ కార్మికులు చేస్తున్న నిరసనను పోలీసుల ద్వారా అణచివేయాలని ప్రభుత్వం చూస్తే అంతకు అంత ఉద్యమం తీవ్రతరం అవుతుందని కావలి సిఐటియు నేత పసుపులేటి పెంచలయ్య హెచ్చరించారు. నెల్లూరులో ధర్నా చేస్తున్న కార్మికులపై వేదాయపాలెం సీఐ శ్రీనివాసరావు దురుసుగా ప్రవర్తించడం, దుర్భాషలాడడం, లాఠీచార్జ్ చేయడాన్ని ఖండిస్తున్నట్లు ఆయన చెప్పారు. మున్సిపల్ కార్మికుల పోరాటానికి మద్దతుగా మున్సిపల్ కార్మికుల సమైక్య సిఐటియు ఆధ్వర్యంలో కావలిలో ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నేత పసుపులేటి పెంచలయ్య N3 news తో మాట్లాడారు. కార్మికులను ప్రైవేటు ఏజెన్సీలకు అప్పజెపితే సహించేదే లేదని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కృష్ణమోహన్, మధు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల మీద పోలీసుల లాఠీ చార్జీ. మున్సిపల్ కార్మికుల మీద నెల్లూరులో పోలీసుల లాఠీ చార్జీ. కార్మికుల మీద పోలీసుల లాఠీ చార్జీ.
మున్సిపల్ కార్మికులు ప్రైవేటీకరణ వద్దని, కార్మికులను ప్రైవేటు ఏజెన్సీలకి అప్పగించవద్దని నెల్లూరు నగరంలో 15 రోజులుగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మున్సిపల్ కార్మికుల సమస్యలని పరిష్కరించడంలో కాలయాపన చేస్తూ ఉంది. గతంలో మున్సిపల్ కార్మికులకు ఎన్నో హామీలు ఇచ్చినటువంటి ప్రస్తుత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే ప్రజలకి కార్మికులకి అందరికి కూడా మంచి పరిపాలన అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు వారు ఒక డిమాండ్ని పరిష్కరించకుండా ఇబ్బందులకు గురి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూడటం ఇది చాలా దారుణమైనటువంటి విషయం. నెల్లూరు నగరంలో కార్మికులు ప్రైవేటీకరణ వద్దని, ప్రైవేటు ఏజెన్సీలకి కార్మికులను అప్పగించవద్దని, మాకు గవర్నమెంట్తోనే కార్మికులు గవర్నమెంట్లోనే ఉండి పనులు చేయాలా ఆక్పాసులు అని చెప్పి.
వెంకటగిరిలో విషాదం చోటు చేసుకుంది. మహిళను కొందరు యువకులు మోటార్ బైక్తో వేగంగా ఢీకొట్టారు. దీంతో ఆమె తీవ్రంగా గాయపడి ప్రాణాలు విడిచింది. యువకుల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో విషాద ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని ఉపాధ్యాయ నగర్లో నివాసముంటున్న 46 సంవత్సరాల మందాటి వాణి అల్పాహార నిమిత్తం పిండి ఆడించుకునేందుకు రోడ్డుపైకి వచ్చింది. అటువైపు అతివేగంగా వెళ్తున్న మోటార్ బైకు ఆమెను ఢీకొట్టింది. ప్రమాదంలో వాణి తీవ్రంగా గాయపడ్డారు. గమనించిన స్థానికులు హుటాహుటిన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తలకు బలమైన గాయం కావడంతో చెవులు, ముక్కుల ద్వారా అధిక తీవ్ర రక్తస్రావం అవుతుండటంతో ఆమెను చికిత్స నిమిత్తం తిరుపతికి తరలించారు. పరిస్థితి విషమించడంతో ఆమె ప్రాణాలు విడిచారు. పోస్టుమార్టం నిమిత్తం ఆమెను వెంకటగిరి ప్రభుత్వ వైద్యశాలలో పంచనామా చేసి మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. మద్యం మత్తులో ముగ్గురు యువకులు అతివేగంగా రావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదానికి కారణమైన యువకులను వెంకటగిరి పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇందుకూరుపేటలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని వాపోయారు. నాయకులైనా స్పందించి తమ సమస్యను పట్టించుకోవాలని ప్రజలు వేడుకుంటున్నారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. మురుగు కాలువల్లో చెత్తా చెదారంతో పేరుకుపోయింది. దీంతో మురుగునీరంతా రోడ్డుపై ప్రవహిస్తోంది. రోడ్లంతా మురుగునీటితో నిండి దుర్వాసన వెదజల్లుతోందని గ్రామస్తులు వాపోతున్నారు.
డ్రైనేజే ప్రాబ్లంగా ఉంటుంది. ఇలాగంతా వీధులమ్మట క్లీన్ కానీ సరిగా చేయరు అసలు. ఇంక మేము అడిగితే నా ఇష్టం, నువ్వు ఎవరో చెప్పుకుంటావు చెప్పుకోపో అని అంటారు.
డ్రైనేజీల్లో మురుగునీరు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో దుర్వాసనతో పాటు దోమలు రాత్రి పగలు అన్న తేడా లేకుండా విజృంభిస్తున్నాయని, ఎక్కడ విషజ్వరాల బారిన పడతామోనని స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
ఆ నీళ్ళ మీద వచ్చే దోమలు, పురుగులు మా పిల్లల్లో ఉండేది అసలు కష్టమైపోతుంది. ఎక్కువ దోమలు ఎక్కువైపోయేసాయి సార్. అసలు దోమలు మందు కొట్టరు, అందులో బ్లీచ్ చేయరు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
సింగపూర్లో పర్యటించిన మంత్రి నారాయణ అమరావతి నిర్మాణానికి ఉపయోగపడే ప్రాంతాలపై అధ్యయనం. ఆత్మకూరులో ఆగస్టు 1, 2వ తేదీలలో మెగా జాబ్ మేళా, నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఆనం పిలుపు. నెల్లూరులో మున్సిపల్ కార్మికుల వినూత్న నిరసన, టెండర్లకు పాడె కట్టి దహన సంస్కారాలు. పల్లిపాలెంలో అగ్నికి దగ్ధమైన గానుగ మిల్లు, 10 లక్షల మేర ఆస్తి నష్టం. మహిళను మోటార్ బైక్తో ఢీకొట్టిన యువకులు, చికిత్స పొందుతూ మృతి. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.